Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ ఇంట్లో కౌశికి బాబు బారసాల ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. సురేష్, సురేష్ వాళ్ళ అమ్మ ఆదిలక్ష్మి ఇద్దరూ కలిసి కౌశికి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. సురేష్ కౌశికిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కౌశికి తన అత్తగారితో, అత్తయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది కౌశికి. ఎలా ఉంటామమ్మా, నిన్నే బెయిల్పై రిలీజ్ అయి వచ్చాను, ఇప్పుడే బయట గాలి పీలుస్తున్నాను. ఇన్ని రోజులు జైల్లో నరకం అనుభవించాను. ఇదే కదా నువ్వు నా నోట్లో నుండి వినాలనుకుంటుంది అని అంటారు సురేష్ వాళ్ళ అమ్మ ఆదిలక్ష్మి. ఒక్కసారిగా పాపం కౌశికి షాక్ అయిపోతుంది. అయ్యో, తను ఆ ఉద్దేశంతో అనలేదమ్మా అని అంటారు సుధాకర్. ఏ ఉద్దేశంతో అందో నాకు తెలుసులేండి అన్నయ్య గారు, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు. అయినా నేనొచ్చింది మీకోసం కాదు, నా మనవడి కోసం, వాణ్ణి చూడ్డానికే ఇంత దూరం వచ్చాను అని అంటారు ఆదిలక్ష్మి. ఇంకా నిషిక వైజయంతి ఇద్దరు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ, చూసావా అమ్మి, వచ్చిన వెంటనే ఎలా గొడవ పెట్టుకుంటుందో, ఇప్పుడు మనం ఈవిని కొంచెం కదిలిస్తే చాలు, ఇంకా ఈ ఫంక్షన్ అంతా గొడ్ల చావిడైపోతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు నిషిక అండ్ వైజయంతి. పంతులు గారు ఇంటికి వస్తారు. అమ్మా, అందరూ వచ్చినట్టే కదా, నేను పూజా సామాగ్రి అంతా సర్దుతూ ఉంటాను, ఇంకొక 5 నిమిషాల్లో పూజని మొదలు పెడదాం అని చెప్పి ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు పూజారి గారు. అప్పుడే ఇంకా ఆదిలక్ష్మి రూమ్లో వెళ్ళి కూర్చుంటుంది. మొత్తం ఇల్లంతా చూస్తూ ఉంటుంది. ఇంకా వైజయంతి నిషిక ఇద్దరూ ఆదిలక్ష్మి దగ్గరికి వస్తారు. ఎలా ఉన్నారు ఆదిలక్ష్మి గారు? ఓ, ఇందాకే చెప్పుండారు కదా. అవును, జైల్లో సదుపాయాలన్నీ బాగానే ఉన్నాయా అని అడుగుతుంది వైజయంతి. ఏంటి, నన్ను అవమానించడానికే ఇలా మాట్లాడుతున్నారా అని అడుగుతారు ఆదిలక్ష్మి. చచ్చా, మిమ్మల్ని అవమానిస్తే మాకేం వస్తుందండి, అలాంటిదేమీ లేదు, ఎప్పుడూ చూడలేదు కదా, అందుకే తెలుసుకుందామని. అయినా మీ కొడుకు కోడలు దూరంగా ఉంటున్నారు, దానికి కారణం మీరేనని అని అంటారు. ఎవరన్నారు అలా అని ఎవరన్నారు అని అడుగుతారు. ఎవ్వరూ అనలేదు, కౌశికినే అనుకుంటుంది. అయినా కౌశికి ఈ ఆస్తంతా తనదే అన్నట్టు ఓ గొప్పలు పోతూ ఉంటుంది. మీరు మీ ఇంటికి కౌశికిని తీసుకువెళ్ళరా, ఇద్దరూ అలానే దూరం దూరంగా ఉండాలని మీరు అనుకుంటున్నారా అని చెప్పి కావాలని కౌశికి ఇలా ఆదిలక్ష్మి గురించి అనుకుంటుంది అని చెప్పుడు మాటలు చెప్తూ ఉంటారు వైజయంతి. ఒక్కసారిగా ఆదిలక్ష్మికి కోపం వస్తుంది. నోరు ముయ్యండి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా వైజయంతి అండ్ నిషిక షాక్ అయిపోతారు. ఏంటి, నేనేమైనా మీకు పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? మీరు ఎన్ని చెప్పినా కౌశికి గురించి నాకు బాగా తెలుసు. నీతికి నిజాయితీకి పెట్టింది పేరు నా కోడలు. కానీ నన్ను జైల్లో పెట్టించిందనే కోపం మాత్రం తప్ప నాకు తనపై అభిమానం ఎప్పటికీ పోదు. ఎందుకంటే నా కోడలు గురించి నాకు తెలుసు. ఈ ఆస్తి తంది కాదంటారా? రాత్రింబవళ్ళు ఈ ఇంటి కోసం తన చెమటోడ్చి కష్టపడి సంపాదించుకున్న ఇల్లు ఇది. తన భిక్షంతోనే నువ్వు నీ కుటుంబం బ్రతుకుతున్నారు. అలాంటిది కౌశికిని నష్టజాతకురాలంటారా? నా మనవణ్ణి నష్టజాతకుడంటారా? ఇంకొకసారి మీరు అలా మాట్లాడారంటే కనీసం చుట్టాలని కూడా చూడ్ను. నేనంటే ఏంటో, ఈ ఆదిలక్ష్మి అంటే ఏంటో చూపిస్తాను. ముందు మీరు స్వయంగా బ్రతకడం నేర్చుకోండి, తర్వాత మా గురించి మాట్లాడండి. మా కోడలి కింద బ్రతికే మీరు మాకు చెప్తుంటే వినడానికి నవ్వొస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆదిలక్ష్మి. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది వైజయంతికి. అత్తయ్య, ఈవిడికి మనమేదో షాక్ ట్రీట్మెంట్ ఇద్దామనుకుంటే ఈవిడే మనకి రివర్స్లో ఇచ్చింది. ఎంతైనా ఈవిడతో జాగ్రత్తగా ఉండడమే మంచిది అత్తయ్య అని అంటుంది నిషిక. నిజమే, వెళ్ళే వరకు ఈవిడ జోలికి వెళ్లకుండానే ఉండాలి, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా నిషిక వైజయంతి ఇద్దరు కిందకి వచ్చేస్తారు. ఇంకా పూజ జరుగుతూ ఉంటుంది. ఇటువైపు జగదాత్రి కేదార్ ఇద్దరూ స్పీడ్గా మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ఇంకా మొత్తం సిద్ధం చేసుకుంటూ లైక్ త్వరగా వెళ్ళాలి, మనకి టైం చాలా తక్కువ ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కేదార్, జగదాత్రి ఏమైంది, ఏదో కంగారుగా కనిపిస్తున్నారు అని అడుగుతారు కౌశికి. అబ్బే అలాంటిదేమీ లేదక్కా, ఇంతకీ నువ్వు బాగానే ఉన్నావు కదక్కా అని అంటారు. అదేంటి కేదార్, ఏదో కొత్తగా చూసినట్టు అడుగుతున్నావు అని అంటారు. ఏదో టెన్షన్లో ఉన్నారులేండి వదినా. అన్నయ్య బాగున్నారా, అత్తయ్య గారు బాగున్నారా అని చెప్పి ఇంకా పలకరిస్తూ ఉంటుంది జగదాత్రి. మేం బాగున్నామమ్మా, ఇప్పటి వరకు బాగానే ఉన్నాం, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అసలే ఇంట్లో కొరివి దెయ్యాలంటి మనుషులు తిరుగుతున్నారేమోనని డౌట్గా ఉంది, కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మంచి వాళ్ళెవరో ముంచే వాళ్ళెవరో ఈ ఆదిలక్ష్మి వెంటనే కనిపెడుతుంది అని వైజయంతి వైపు చూస్తూ ఉంటుంది. ఆ పిన్ని గారు జోక్ చేస్తున్నారు. సరే అన్నయ్య మేం వెళ్ళొస్తాం అని అంటారు. అదేంటి పూజ ఉంది కదా, పూజలో కూర్చోకుండా ఎక్కడికి అని అంటారు. ఏం లేదు వదిన, చిన్న పని అని అనబోతుంటే, లేదు ఎప్పుడు చూడు వర్క్ వర్క్ అని అంటారు, ఇవాళ కూడా వర్క్ ఏంటి, లీవ్ పెట్టమని చెప్పాను కదా, ఎందుకని పెట్టడం లేదు? సరే మీరు ఇవాళ వర్క్కి వెళ్తే నాతో మాట్లాడొద్దు అని అంటారు కౌశికి. అలాంటిదేమీ లేదక్క, దాత్రి రా కూర్చుందాం అని చెప్పి పూజలో ఇద్దరు కూర్చుంటారు. అలా ఇంకా పూజ జరిపించి హ్యాపీగా అలా ఇంకా బాబుకి మొత్తం పూజ అంతా జరిపిస్తారనమాట. పూజ జరిగిన తర్వాత బాబుని ఎత్తుకుంటాడనమాట సురేష్. ఎత్తుకొని ఇద్దరు కలిసి బారసాల ఫంక్షన్ని చేస్తారు. ఇంకా అదంతా చూస్తూ జగదాత్రి కేదార్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బాబుకి పేరు పెట్టడం స్టార్ట్ చేస్తారు కౌశికి ఫ్యామిలీ. ఇంతకీ పేరేం పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతారు ఆదిలక్ష్మి. అత్తయ్య గారు, మా నాన్నగారి పేరు రాజేంద్ర, మావయ్య గారి పేరు నందగోపాల్, కాబట్టి రెండు పేర్లు కలిసేలా రాజనందనని పెట్టాలనుకుంటున్నాము అని అంటుంది కౌశికి. ఇంకా ఆదిలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. అక్క సూపర్ అక్క, అయితే బాబుకి చెవిలో 3 సార్లు చెప్పాలి కదా అని అంటారు. అలా ఇంకా 3 సార్లు రాజనందన్ రాజనందన్ అని చెప్తూ ఉంటారు. ఇంకా అదంతా విని హ్యాపీగా ఫీల్ అవుతారనమాట సురేష్. ఇంకా అలా సురేష్ అందరూ ఇంకా బాబుని హ్యాపీగా ఎత్తుకొని వాళ్ళ టైంని ఎంతో సంతోషంగా గడుపుతారు. ఇదంతా చూస్తూ ఇంకా నిషిక, వైజయంతి, యువరాజ్ మాత్రం చాలా చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అమ్మా ఛాన్స్ వస్తుంది వస్తుంది అన్నావు, ఎక్కడ వచ్చింది? నాకెలాంటి ఛాన్స్ రాలేదు కదా అని అంటాడు యువరాజ్. రేయ్ ఛాన్స్ని కల్పించుకోవాలరా, అది ఇవాళ అవ్వలేదు కానీ ఏదో ఒక రోజు అవుతుంది, నువ్వు కంగారు పడద్దు అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఇంకా అలా సురేష్ వాళ్ళు పాపం బయలుదేరదామని బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి, అన్నయ్య మీరేమీ అనుకోనంటే ఒక మాట చెప్పచ్చా? ఇంకా ఈ కోపాలు పంతాలు పట్టింపులు పక్కన పెట్టేసి నువ్వు వదిన సంతోషంగా ఉండొచ్చు కదన్నయ్యా అని అంటుంది. నాకు కూడా అలాగే ఉండాలనిపిస్తుందమ్మా, కానీ నాకున్న లైఫ్ స్టైల్కి నాకున్న సమస్యలకి కౌశికిని నేను ఎక్కడ బాగా చూసుకోలేనా అని నాకు కాస్త భయంగా ఉంది అంతే. సరే ఖచ్చితంగా ఆలోచిస్తాను, అమ్మ మనసు మారేంతవరకు. ఒక్కసారి అమ్మ మనసు మారిందంటే అమ్మ ఖచ్చితంగా కౌశికిని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. అమ్మని మార్చిన తర్వాత కౌశికిని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి పాపం జగదాత్రి చెప్తారు. చాలా చాలా హ్యాపీగా ఉందన్నయ్య అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట జగదాత్రి. అలా బారసాల ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అక్క వెళ్ళొస్తామక్క అని చెప్పి ఇంకా పాపం హుటాహుటిన బయలుదేరుతారు జగదాత్రి అండ్ కేదార్. ఇది ఇలా ఉండగా మినిస్టర్ ఎప్పుడెప్పుడు జగదాత్రి జేడి కేడి వస్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది. తాయారు హోమ్ మినిస్టర్ అవడంతో గ్రీట్ చేయడానికి, I mean wish చేయడానికి సాధు నాయక్, జేడి, కేడి ముగ్గురు వస్తారు. ఇంకా ముగ్గురు అలా వచ్చి బొకే ఇస్తూ బొకేని తీసుకొని హార్టీలీ కంగ్రాచులేషన్స్ మేడం, మీరు హోమ్ మినిస్టర్ అవ్వడం అనేది మాకు చాలా ఆనందకరమైన విషయం అని అంటుంది జేడీ. నీ మాట తీరుబట్టే అర్థమవుతుంది పోరి, నువ్వు ఎంత బాగా నాపై కోపాన్ని ప్రదర్శిస్తున్నావో. నువ్విప్పుడు కీలు బొమ్మవి మాత్రమే, ఎందుకంటే మేము చెప్పినట్టే నువ్వు చెయ్యాలి కాబట్టి అని అంటుంది తాయారు. మీరు చెప్పినట్టు చేయడానికి నేనేమి ఆటబొమ్మని కాదు JD, powerful IPS officer JD. ఒక్కసారి నేను తలుచుకుంటే ఏమవుతుందో మీకు తెలియదు తాయారు గారు, చూస్తారు, ఖచ్చితంగా చూపిస్తా అని చెప్పి గట్టిగా చెప్తుంది వార్నింగ్ అయితే జేడి. చూస్తాను పోరి, నువ్వు ఏం చేయగలవో నేను ఏం చేస్తానో నీకు చూపించకుండా ఉండను పోరి అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది తాయారు. ఇంకప్పుడే కరెక్ట్గా ఫుల్గా డ్రింక్ చేస్తూ తాయారు వాళ్ళ కొడుకైతే బయటికి వస్తూ ఉంటాడు. రేయ్, ఎందుకురా బయటికి వచ్చావు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు నాన్న అని అంటారు. ఇతను అని చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, వాడు నా కొడుకు, పులి పులిబిడ్డ అని చెప్తూ ఉంటుంది తాయారు. ఇంకా అలా గమనిస్తూ ఉంటుందన్నమాట అతన్ని జగదాత్రి జేడి. ఇంకా వెంటనే అక్కడికి అపోజిషన్ పార్టీ వాళ్ళు వస్తారు. కరెక్ట్గా ఇలా గ్రీటింగ్స్ జరుగుతున్నప్పుడే అపోజిషన్ పార్టీ వాళ్ళందరూ వచ్చి Tayaru down down, home minister down down అని చెప్పి ఇంకా నినాదాలు చేస్తూ ఉంటారు. ఆ క్రౌడ్ అంతటిని కంట్రోల్ చేస్తూ ఉంటుంది జేడి, యాజ్ హర్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఆ క్రౌడ్ అందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది, ఎందుకు మీకు ఇక్కడికి రావడానికి పర్మిషన్ లేదు కాబట్టి మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పి పాపం అడుగుతుందనమాట జేడీ. మేము రావడానికి పర్మిషన్ లేదంటే ఆవిడ హోమ్ మినిస్టర్ అవ్వడానికి పర్మిషన్ ఉందా మేడం, ఎలా వస్తుంది? అయినా ఆవిడ చేసిన తప్పులు అందరూ మర్చిపోవచ్చు, కానీ మేం మర్చిపోలేము. 25 సంవత్సరాల క్రితం ఒకప్పుడు ఏం జరిగిందో ఎస్ఐ కావ్య కేసులో తను ప్రధాన నిందితురాలని ఎవ్వరు చెప్పకపోయినా మాకు తెలుసు. ఆ కేసుని బయటకు పెట్టరు. ఇప్పుడు తను హోమ్ మినిస్టర్ అయింది, ఇంకా కేసుకి న్యాయం ఎక్కడ జరుగుతుంది? పాపం ఇన్నేళ్ళైనా ఎస్ఐ కావ్య గారి కుటుంబం ఇంకా నేరం చేసిందని నిందలు మోస్తూనే ఉంది. అది ఎప్పటికి బయటకు వస్తుంది, ఎప్పటికి బయటకు వస్తుంది? ఇలాంటి అర్హత లేని వాళ్ళు అధికారంలో ఉంటే ఎప్పుడు బయటికి వస్తుంది అని చెప్పి ఇంకా గట్టిగా అపోజిషన్ పార్టీ లీడర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. అదంతా విని ఒక్కసారిగా కుప్పకూలిపోతుందన్నమాట జగదాత్రి. ఇంకా జేడి పక్కకి వెళ్ళిపోతుంది. ఏయ్ ఏంటి వాళ్ళ రచ్చ, బయటికి పంపించండి అని చెప్పి తాయారు చెప్పగానే ఇంకా వాళ్ళందరినీ రౌడీలు అయితే బయటికి తోసేస్తూ ఉంటారు. పాపం పక్కకి వెళ్తుందనమాట జేడి. కేడి జేడీ దగ్గరికి వస్తారు. జేడి, ఇప్పుడు విన్నదాని ప్రకారం అంటే అత్తయ్య గారి కేసుకి కేవలం హోమ్ మినిస్టర్ మీనన్ వాళ్ళు మాత్రమే కాదు, నాలుగో వ్యక్తి అయినా తాయారు కూడా ఆ కేసు వెనకాల ఉందా అని అడుగుతారు. నాకు అదే అర్థం కావట్లేదు కేదార్. ఇన్ని రోజులు కేవలం మినిస్టర్ మాత్రమే నా టార్గెట్ అనుకున్నాను. కానీ ఇప్పుడు అపోజిషన్ పార్టీ లీడర్ చెప్పిన మాటలు వింటుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మా అమ్మ చావుకి కారణం ఈ తాయారు కూడా అని. ఒక్కసారి ఇదంతా కేవలం నా అజంప్షన్ మాత్రమే, ఒక్కసారి ఇది రియల్ అయితే మాత్రం వదిలిపెట్టను, ఖచ్చితంగా ఆ తాయారుని వదిలిపెట్టను. కానీ ఇప్పుడు తాయారుకి మీనన్ బలంగా ఉన్నాడు, మీనన్ని ఎలా అయినా పట్టుకోవాలి అని అంటారు. కరెక్టే కేదార్, కానీ నాకు ఒకటి అర్థం కావటం లేదు. అసలు మినిస్టర్ని చంపింది ఎవరు? మినిస్టర్ని మనం చంపామని అతను అనుకుంటుంది, తాయారు అనుకుంటుంది. కాబట్టి అసలు మినిస్టర్ని చంపింది ఎవరో తెలుసుకోవాలి. ఆ వ్యక్తిని మనం పట్టుకొని కస్టడీలోకి తీసుకోవాలి. తర్వాత తాయారు సంగతి చూడొచ్చు, మీనన్ సంగతి చూడొచ్చు అని అంటుంది జగదాత్రి. ఇంకప్పుడే అక్కడ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారనమాట Sadhu Naik, JD and KD. JD, నువ్వు తాయారు మాటలనేమి పట్టించుకోవద్దు. కేసు విషయం వింటుంటే నాకు కూడా ఎస్ఐ కావ్య విషయంలో తాయారు హ్యాండ్ ఉంది అనిపిస్తుంది. కానీ మనమేమీ చేయలేం కదా, అన్ని సాక్ష్యాలు ఉంటేనే మనం ఏదైనా యాక్షన్ తీసుకోగలం. మీరు మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండండి అని అంటారు. సార్ మాకు ఒక డౌట్ సార్, అసలు ఆ రోజు మినిస్టర్ని చంపింది ఎవరు? ఎవరు సార్ మినిస్టర్ని చంపింది? అది తెలుసుకుంటే మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు సార్. మాపై నింద పడింది తెలుసుకోవచ్చు అండ్ మీనన్ గురించి కూడా తెలుసుకోవచ్చు అని అంటుంది జేడీ. అవును జేడీ, ఈ విషయంలో నాకు కూడా క్లారిటీ లేదు. అయితే మీరు ఆ పనిలో ఉండండి, ఖచ్చితంగా మినిస్టర్ని చంపింది ఆ రోజు షూట్ చేసింది ఎవరు అనేది తెలుసుకోండి అని పర్మిషన్ ఇస్తారు సాధు నాయక్. మన పోలీస్ స్టేషన్ సీసీ క్యాంప్స్ నుండి అన్నీ చెక్ చేసి అసలు ఆ రోజు చుట్టుపక్కల ఎవరున్నారు, ఎవరి కార్స్ పాస్ అయ్యాయి, ఏం జరిగింది అనేది మనం మొత్తం చూడాలి. రమ్య వెంటనే నువ్వు తీసుకురా అని చెప్పి ఆ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీసుకురమ్మని చెప్తుంది జేడీ. ఇంకా ఆ రోజు మినిస్టర్ ఏ రోజైతే షూట్ చేయబడ్డాడో ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ని తీసుకువస్తుంది రమ్య. ఇంకా చూసేసరికి అక్కడ ఏది అనుమానాస్పదంగా కనిపించదు. ఇదేంటి, ఏమీ అనుమానాస్పదంగా కనిపించట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది జేడీ. కరెక్ట్గా అప్పుడే కళ్ళు మూసుకొని తెరిచి చూసేసరికి ఒక కార్ అనేది అలా వెళ్తూ ఉంటుంది. ఈ కార్ని ఎక్కడో చూశానే అని చెప్పి గుర్తు చేసుకుంటుంది జేడీ. నిజమే, ఈ కార్ కొంచెం చూడ్డానికి అని అంటాడు కేదార్. మీనన్ మీనన్ కార్లా ఉంది. అంటే ఇదంతా చేసింది మీననా? ఒకవేళ మీనన్ తన ప్రాణ స్నేహితుడైనా తన మినిస్టర్ని ఎందుకు చంపుతాడు? ఎందుకు ఎందుకు అని చెప్పి గట్టిగా ఇంకా ఫిక్స్ అయిపోతారనమాట మీననే చంపాడని. ఇంకా వెంటనే చాలా డౌట్ వస్తుంది, అసలు మీనన్ ఎందుకు చంపుంటాడు, ఏమై ఉంటుంది? మీనన్ నిజంగా చంపితే ఇంకా తాయారు చుట్టూనే ఎందుకు తిరుగుతాడు? అంటే తను చంపి మనపై నింద వేయాలనే మీనన్ ఇదంతా చేశాడా అని అంటుంది జేడీ. అవును జేడీ, నాకు కూడా అదే అనిపిస్తుంది అని అంటాడు కేడీ. అలా మినిస్టర్ని చంపింది మీననే అని అతిపెద్ద నిజాన్ని తెలుసుకొని ఇంకా ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేయాలని ఫిక్స్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.